ఈ రోజు మనం వచ్చేసాము క్లింకారా కలెక్షన్స్ కండి. ఇక్కడ నుంచి అయితే మనం ఫస్ట్ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి రెడీమేడ్ బ్లౌజెస్, అలాగే టాప్స్, శారీస్ ఇవైతే అవైలబుల్ గా ఉంటాయి. రెడీమేడ్ బ్లౌజెస్ అన్నాను కదా, అవి ఏంటో చూద్దాం. ఓకే, ఇది రెడీమేడ్ బ్లౌజ్ అండి. మనకి సైజెస్ వచ్చేసి 32, 34, 36 ఈ మూడు సైజులు మాత్రమే అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది ప్యూర్ కాటన్ బ్లౌజ్ అండి. అంటే కాటన్ మనం 2x2 ముక్కలు తీసుకుంటాం కదా బయట, ఇలా అన్నమాట 2x2. ఆ క్లాత్ మీద మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. బ్యాక్ ఒక్కొక్కటి ఏంటంటే మనకి ఇలాగా జాయింట్ వస్తుందండి. బ్యాక్ జాయింట్ వచ్చింది. ఎక్కడైనా ఒకటి, అన్ని అని కాదు, ఇలా ఒకటి జాయింట్ వస్తుంది. దాన్ని కూడా చక్కగా మనకి నీట్ గా డిజైన్ చూడండి, అలా వచ్చేసింది అనమాట. సో అలా రావచ్చు, రాకపోవచ్చు, కొన్నిటికి మాత్రం జాయింట్ అనేది వస్తుంది. ఇలా అండి, 2x2 ముక్కల మీద మనకి ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చేశారండి. అండ్ ఇవన్నీ కూడా కస్టమైజ్డ్. చక్కగా మీకు ఏమైనా ఒక కుట్టు లూజ్ అయినా, లూజ్ గా ఉన్నా ఒక కుట్టు వేసుకుంటే సరిపోతాయి. అండ్ మనకి ఇంకా ఇలా డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. ప్యారెట్ డిజైన్ వచ్చింది చూసారా. ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయండి. ఇలా వస్తాయి షార్ట్ హ్యాండ్స్, లాంగ్ హ్యాండ్స్, ఇంకా మీకు చాలా ఉంటాయి అవైలబుల్ గా. నేను కొంత కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇలా వస్తుంది. ఇదిగోండి షార్ట్ హ్యాండ్స్, చక్కగా స్టిచ్చింగ్ కూడా చేసేసింది. మనం స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే బయట ఈజీగా, ఇది లైనింగ్ లేదండి, లైనింగ్ లేదు కాబట్టి 100 రూపీస్ ఎంత లేదన్నా 100 రూపీస్ అయినా తీసుకుంటారు. ఇక్కడ వచ్చేసి మనకి బ్లౌజ్ విత్ వర్క్, స్టిచ్చింగ్ అన్ని కలిపి వస్తున్నాయి. చక్కగా 225 రూపీస్ లోనే వస్తున్నాయండి. అండ్ ఇది ఇలా ఎక్కడైనా ఇలా స్టిచ్చింగ్ అంటే జాయింట్ రావచ్చు అనమాట. అన్నిటికీ కాదు, కొన్నిటికి మాత్రమే వస్తుంది. అండ్ వర్క్ విత్ వర్క్ తో వస్తుందండి మనకి బ్లౌజ్ ఇలాగా. ఇది వర్క్ చాలా బాగుందండి. అండ్ మనకి డిజైన్స్ కూడా ఉన్నాయి, ఇలా డిజైన్స్ కూడా వస్తాయి. వీటిలో కలర్స్ ఉన్నాయి. సైజ్ చెప్పాను కదా, 32, 34, 36 సైజులు అవైలబుల్ గా ఉంటాయి. రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది విత్ ఎంబ్రాయిడరీ వర్క్. ఇక్కడ బ్యాక్ ఉంది చూడండి జాయింట్, కానీ కనిపించట్లేదు మీకు, వర్క్ వచ్చేసింది. సో అలా నీట్ గా ఉంటాయండి. ఇదిగోండి ఇలా మనకి డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. చాలా డిఫరెంట్ వస్తున్నాయి, అసలు చాలా మోడల్స్ ఉన్నాయి. మీరు చక్కగా విజిట్ చేయొచ్చండి. నియర్ బై ఉన్న వాళ్ళు చక్కగా విజిట్ చేస్తామంటే విజిట్ చేసైనా తీసుకోవచ్చు. ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో డిజైన్. మీకు ఈ డిజైన్ వేయించుకోవాలంటేనే బయట 500 అయినా తీసుకుంటున్నారు కదా ఈజీగా. సో మీకు ఇక్కడ ఈజీగా 225 లోనే రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది విత్ స్టిచ్చింగ్ తో. స్టిచ్చింగ్ కే 100 రూపీస్ ఉంటుంది. బ్లౌజ్ పీస్ తీసుకోవాలంటేనే ఒక 50-60 రూపీస్ వరకు ఉంటుంది. సో మీకు ఇంకా ఎంత రీజనబుల్ కాస్ట్ చూసుకోండి. చూడండి ఎంత క్లాసీ లుక్ ఉందో. ఇలాగా సైజెస్ ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి.
అండ్ ఇది ప్యారెట్ డిజైన్ విత్ హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుందండి మనకి. సో వీటిలో ఇంకా ఇవి ఇంకొక డిజైన్ అన్నమాట. ఇలాగా హ్యాండ్స్ కూడా వచ్చింది. అండ్ మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా బాగానే ఉంది మనకి. అంటే 2x1 వస్తుంది, 2x2, 2x2 అంటారు కదా, అది వస్తుంది. థ్రెడ్ ఉంది కదా, థ్రెడ్స్ తోనే కాకుండా జరీ వీవింగ్ తో కూడా వచ్చిందండి. ఇది చూడండి, ఇదంతా జరీ వీవింగ్ వస్తుంది, ఇట్లా వస్తుంది. అండ్ బ్లూ కలర్ కూడా చాలా బాగున్నాయండి. ఇలాగా కలర్స్ మనకి శారీస్ కి మ్యాచ్ అయ్యి తీసేసుకోవచ్చు అండి ఈజీగా. ఎందుకంటే 225 రూపీస్ లోనే మనకి మంచి రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ విత్ స్టిచ్చింగ్ తో వస్తుంది అండ్ వర్క్ తో కూడా వస్తుందండి. ఇదంతా మిషన్ వర్కే, చాలా వర్క్ బాగుంది, నీట్ గా ఉంది ఫినిషింగ్ కూడా. అండ్ ఇవన్నీ కూడా బ్లౌజెస్ లో కలర్స్ చూడండి, అసలు ఫుల్ హెవీ వర్క్ అండి, ఎంత బాగుందో. బ్లాక్ మీద మీకు అన్నిటికీ బ్లౌజ్ సెట్ అయిపోద్ది. అండ్ బ్లాక్ మీద మనకి జరీ వీవింగ్ తో కూడా వచ్చింది, ఇలా వస్తుంది. ఇది కూడా హ్యాండ్స్ కి ఫుల్ వర్క్. ఇవి కూడా మనకి రీజనబుల్ కాస్ట్ అండి, చెప్పాను కదా 225 రూపీస్ ఓన్లీ. ఇవన్నీ 225 రూపీస్ లోనే ఫుల్ హ్యాండ్స్. స్టిచ్చింగ్ చేసినందుకే మనకి 120 ఈజీగా 100 120 ఉంటుంది. అది విత్ బ్లౌజ్ మనకి విత్ రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది, క్లాత్ వస్తుంది, వర్క్ వస్తుంది. 225 లోనే వస్తున్నాయి అన్ని కూడా. చక్కగా విజిట్ చేయండి నియర్ బై ఉన్న వాళ్ళు, లేదా డీటెయిల్స్ అన్ని కనుక్కొని మీరు షిప్పింగ్ అయినా తెప్పించుకోవచ్చు. అంటే మీ సైజ్ ఏంటి, మీ సైజ్ ఎలా ఉంటుంది, ఎంత మీకు ఏ సైజ్ కావాలి, ఏ కలర్ కావాలి, ఇవన్నీ డీటెయిల్ గా మాట్లాడుకుని మీరు షిప్పింగ్ అయినా తెప్పించేసుకోవచ్చు. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. అవును, బ్లౌజ్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా అండి మీకు. బ్లౌజ్ చూపిస్తున్నాను కానీ ఓపెన్ చేయట్లేదు కదా. ఇది రెడీమేడ్ బ్లౌజ్ అని చెప్పాను. ఇది వర్క్ మీకు బ్యాక్ నెక్ ఇలా వచ్చింది, వర్క్ వచ్చింది. ఇది ఫ్రంట్ అండి. చక్కగా ఇదిగోండి, ఇలా వస్తుంది బ్లౌజ్, ఫ్రంట్ ఓపెన్ ఉంటుంది. వీటిలో ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇలాగా మనకి సెల్ఫ్ అంటే కొంచెం లైట్ కలర్స్ కావాలన్నా, డార్క్ కలర్స్ కావాలన్నా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, బ్యాక్ అంతా కూడా మ్యాంగో డిజైన్ వచ్చింది అండ్ హ్యాండ్స్ ఇలా వచ్చింది. వీటిలో ఇంకా చాలా మోడల్స్ ఉంటాయండి, మనం అన్ని చూపించలేం ఒక వీడియోలో. ఇది చూడండి, సింపుల్ డిజైన్ వచ్చింది చక్కగా. సో ఇలాగా డిఫరెంట్ మోడల్స్ కావాలన్నా ఉంటాయి. ఇదిగోండి, ఇలా మోడల్స్ కావాలన్నా ఉంటాయి అండ్ కలర్స్ కావాలన్నా ఉంటాయి. మీకు ఇంకేది కావాలన్నా ఫోన్ నెంబర్ ఇస్తానండి, డీటెయిల్ గా మీరు మాట్లాడుకుని తెప్పించుకోవచ్చు. వీటిలో కొన్ని మోడల్స్ అయితే చూపించాను.
నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ లో అండి. ప్లెయిన్ లో కూడా మనకి కస్టమైజ్డ్ బ్లౌజ్ అన్నమాట. రెడీమేడ్ ఇలా వచ్చేస్తుంది. ఫ్రంట్ హుక్స్ వస్తుంది. ఇది కూడా మీకు ఇది చూడండి, కటోరీ కట్ అంట. సో ఇలా డిఫరెంట్ గా ఉన్నాయండి బ్లౌజెస్ అయితే. రౌండ్ నెక్ తో వస్తుంది. వీటిలో 12 కలర్స్ వరకు ఉంటాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. సో ఇవి వచ్చి ప్లెయిన్ వచ్చేసి మనకి కాస్ట్ 150 రూపీస్కే వస్తున్నాయండి. మీకు స్టిచ్చింగ్ కాస్ట్ లోనే చక్కగా వచ్చేస్తున్నాయి ఇలా అన్నమాట. వీటిలో మనకి 12 కలర్ల వరకు ఉంటాయి. మీకు ఏ కలర్ కావాలన్నా చక్కగా తీసుకోవచ్చు మ్యాచింగ్. నెక్స్ట్ వచ్చేసి వర్క్ బ్లౌజెస్ లోనే ఇది ఇంకా కొంచెం కాస్ట్ అన్నమాట. విత్ లైనింగ్ కూడా వస్తుంది కొన్నింటికి. ఇది వచ్చేసి మనకి ఖాదీ కాటన్ వస్తుంది కదా, సో అలా ఉంటుందండి. స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. విజిట్ చేస్తే చూడండి చక్కగా ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. దీనికి లైనింగ్ లేదు, కొన్నిటికైతే లైనింగ్ వస్తుంది. ఇది కటోరీ కట్ వస్తుంది అనమాట. ఇలాగా డిఫరెంట్ గా ఇలా ఉంటుందండి. సైజెస్ చెప్పాను కదా, 32, 34, 36 ఈ మూడు సైజెస్ అయితే ఉంటాయండి. పోట్లీ బటన్స్ వచ్చాయి. ఇది పాట్ నెక్ వచ్చింది విత్ పోట్లీ బటన్స్, హ్యాండ్స్ కూడా వచ్చాయి. అండ్ వీటిలోనే డిఫరెంట్ వర్క్ అండి. ఇలా వర్క్ అయితే డిఫరెంట్ గా వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది. ఇవి వచ్చేసి మనకి కాస్ట్ ఓన్లీ 399 అండి. 399 రూపాయలకే వస్తుంది విత్ రెడీమేడ్ బ్లౌజ్, కస్టమైజ్డ్ మనకి చక్కగా స్టిచ్ చేయించేసి వస్తుందండి. సైజెస్ కూడా చెప్పాను కదా, చాలా బాగుంది వర్క్. నెక్కి వచ్చింది అండ్ ఇలా హ్యాండ్స్ కూడా వస్తుంది. దీనిలోనే మనకి కలర్స్ ఉంటాయండి మీకు. ఇందులో ఇది ఒక రెడ్ కలర్ చూస్తున్నాం. ఇది డిజైన్ వేరండి, చాలా బాగుంది అసలు ఈ డిజైన్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలా వస్తుంది హ్యాండ్స్ కూడా. 399 రూపీస్ అండి. దీనిలో వచ్చేసి నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాము. ఇది గోల్డ్ కలర్ మీద ఇలా వస్తుంది, చెక్స్ డిజైన్. హ్యాండ్స్కి వచ్చి ఇలా వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వీటిలో కలర్స్ అయితే ఉన్నాయండి. 399 రూపీస్లోనే ఇవన్నీ. హ్యాండ్స్కి వచ్చి ఫ్రిల్స్ వస్తాయి. 399 అండి. ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ 399. ఇలా ప్లెయిన్ కావాలన్నా ఉంటాయి రా సిల్క్లో. ఫ్యాబ్రిక్ వచ్చేది రా సిల్క్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బ్లాక్ చెక్స్ మోడల్, హ్యాండ్స్కి వచ్చి ఇలాగా ఫ్లవర్ డిజైన్. వీటిలో కూడా మనకి ఫస్ట్ లాగానే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సైజెస్ కూడా చెప్పాను కదా, 32 నుంచి 36 వరకు వస్తాయి. మీకు ఏదైనా లూజ్ అనుకుంటే మనకి ఏముంది, బ్లౌజ్కి తెలుసు కదా, ఒక స్టిచ్ వేయించుకుంటే సరిపోద్ది. చూడండి అసలు ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ బాగుంది చక్కగా అండ్ డిజైన్ కూడా బాగుందండి. కలర్ కాంబినేషన్ బాగా కుదిరింది. నెక్స్ట్ వచ్చేసి ఇలా బ్లాక్ మీద మనకి red and white cream colour తో డిజైన్ చేశారు. అండ్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి.
మనకి ఏది మ్యాచ్ అవుతుంది శారీ మీద కనుక్కుంటే అది చక్కగా తీసుకోవచ్చు. ఇవి వచ్చి 399 రూపీస్ అండి. 399 రూపీస్లోనే ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. చూసారు కదా, ఫస్ట్ మనం చూసింది 225, ఇవి వచ్చి 399. వీటిలో కొన్నిటికి విత్ లైనింగ్. ఇదిగోండి, దీనికి లైనింగ్ వచ్చింది, రా సిల్క్. దీనిలోనే బెనారస్ టైప్లో కావాలన్నా ఇలా ఉంటాయి. వీటిలోనే ఇది కూడా బెనారస్. నెక్స్ట్ ఇలా స్ట్రైట్ లైన్స్, ఇది జరీ వీవింగ్ తో వస్తుందండి, విత్ ఫ్యాబ్రిక్ తో వస్తాయి మీకు. ఇవన్నీ కూడా కాస్ట్ రీజనబుల్ గా ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాం. ఇది ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది ఇదైతే. వీటిలో కలర్స్ కావాలన్నా కలర్స్ అవైలబుల్. ఇవన్నీ కలర్స్ అండి. ఇవి కూడా 399 rupees only. Readymade blouse అండి, చక్కగా బ్లౌజ్ కుట్టించుకునే పని లేదు, విత్ టాజిల్స్ తో వస్తుంది. ఇలా వస్తాయి వీటిలో కలర్స్. అండ్ ఇది గ్రే కలర్. ఇవన్నీ కూడా షిఫాన్ మీద వర్క్ వస్తాయండి. ఇలా వస్తాయి, విత్ లైనింగ్ తో వస్తుంది. ఇలా వస్తుంది అన్నమాట. విత్ టాజిల్స్ కూడా వస్తున్నాయి, విత్ లైనింగ్ తో వస్తుంది. అండ్ వైట్ కావాలనుకుంటే వైట్ ఇలా అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, మీకు లాంగ్ లో ఉన్న వాళ్ళకి యూస్ చేసుకోవచ్చు. ఇది పింక్ కలర్. అండ్ ఇట్లా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కలర్స్. అలాగే గోల్డ్ కావాలి అనుకున్న వాళ్ళకి, గోల్డ్ అయితే అన్నిటికీ సెట్ అవుతుంది అనుకున్న వాళ్ళకి గోల్డ్ కూడా ఉందండి. గోల్డ్ కి గోల్డ్ కలర్ తోనే మనకి ఇలాగా వర్క్ వచ్చింది అనమాట. వర్క్ కూడా బాగుంది. టాప్స్ కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసి అరిలియా బ్రాండ్ అయితే వస్తుంది. మనకి ఎక్సెస్ చాలా చిన్న సైజెస్ లో ఉన్నాయన్నమాట. ఎక్సెస్, ఎస్ సైజెస్ అయితే ఉన్నాయి. సో ఇవి టాప్స్ అండి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ వస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మోడల్. ఇది ప్లెయిన్ లో మనకి చిన్న డాట్ బుటీ వస్తుంది. ఇలా ఉంటుంది. అన్ని కాలర్ నెక్, 3/4 హ్యాండ్స్ ఉన్నాయండి ఎక్కువ. నెక్స్ట్ ఇది ఒకటి. ఫ్యాబ్రిక్స్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్. ఓకే, ఇలా వస్తాయండి. అరూలియా బ్రాండెడ్ టాప్స్ వస్తాయి. సో నెక్స్ట్ ఇదో డిజైన్, చాలా బాగున్నాయండి. 299 రూపీస్ ఓన్లీ. ఇవైతే 299 రూపాయలకే వస్తున్నాయి. చాలా బాగున్నాయి. స్మాల్ సైజెస్ అవైలబుల్ అండి, బిగ్ సైజెస్ లేవు, స్మాల్ సైజెస్. ఇది వచ్చేసి మనకి ఎక్సెస్, ఎస్ చిన్న సైజెస్ ఉన్నాయి. సో ఇవన్నమాట. ఇంకా వీటిలో కలెక్షన్ అయితే ఉంది. మీకు ఏది కావాలన్నా చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్ ఇస్తాను, సెండ్ చేస్తే కొరియర్ అయినా పంపిస్తారు. నియర్ బై ఉంటే లేదా విజిట్ చేయండి దగ్గరలో ఉన్న వాళ్ళు. ఇవి సైజెస్ అండి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ తెప్పించేసుకోండి. 299 రూపీస్.
ఇలా అండి, ఓన్లీ 299. వీటిలో కొంత కలెక్షనే ఉందండి, లిమిటెడ్ స్టాకే. ఇది బ్రాండెడ్ అండి, ఇవి అరులియా బ్రాండ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఎం సైజ్ చూస్తున్నామండి. ఇది కొంచెం బిగ్ సైజ్ అన్నమాట. అండ్ ఇది ఫ్రంట్ కట్ వస్తుంది, బటన్స్ వస్తాయి. ఇది కూడా అరులియా బ్రాండ్ లోనే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక టాప్, స్కై బ్లూ కలర్. ఇవన్నీ బ్రాండెడ్ అండి, మీకు ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగుంటాయి. వీటిలో ఇవన్నీ డిఫరెంట్ కలెక్షన్ ఇట్లా వస్తాయి. సో ఇలా వేసేస్తానండి, మీరు చూసుకొని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ ఇవి చూడండి, చాలా బాగున్నాయండి. బ్రాండెడ్ లో మనకి ఇంత తక్కువ కాస్ట్ లో వస్తున్నాయి చూడండి, 299 రూపీస్ ఓన్లీ. బాగుంది ఫ్యాబ్రిక్ కూడా, బ్రాండెడ్ అంటే ఇంకా బాగుందని చెప్పక్కర్లేదు. సో ఇలా వస్తాయండి, ఇలా ఉంటుంది. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. 299 రూపీస్ ఓన్లీ. ఇవి కూడా కలర్స్ డిజైన్స్ అయితే వచ్చాయి. ఇవన్నీ ఇప్పుడు మనం చూపించేది ఎం సైజ్ అండి. ఎం సైజ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. వైట్ టాప్ ఒకటి ఉంది చూడండి, లెనిన్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇట్లా వస్తుంది, ఓన్లీ 299 ఇలా వస్తుంది. నెక్స్ట్ అండ్ ఇది వచ్చేసి ఇలా ఉంటుందండి, వర్క్ వస్తుంది, యోక్ పార్ట్ ఇలా వస్తుంది. అండ్ వీటిల్లో కవర్లలోనే ఉన్నాయి, అవి చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా 299 రూపీస్ అండి. ఇవి ఎక్సెల్ సైజు. ఇప్పుడు మనం చూపించేది ఎక్సెల్ సైజ్ వస్తాయండి, కవర్లో చూపిస్తుంది ఎక్సెల్ సైజ్. ఇవి బ్రాండెడ్ కాదండి, ఇవి వచ్చేసి 275 రూపీస్ ఓన్లీ. ఎక్సెల్ సైజ్ వచ్చి 275 అండి. క్లియర్గా వినండి, మీకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా తెలుస్తుంది. ఎక్సెల్ సైజ్లో ఇప్పుడు మనం కవర్లలో చూపించినవి నాన్ బ్రాండెడ్, ఇవి వచ్చి 275 రూపీస్ ఓన్లీ. ఇప్పుడు మనం ఎల్ సైజ్ చూస్తున్నామండి. ఇవి కూడా బ్రాండెడ్ లోనే చూస్తున్నాము. ఇవి కూడా మనకి 999 వరకు ఉన్నాయి కాస్ట్ అయితే. ఇప్పుడు మనకి ఆఫర్ లో, ఈ ఫెస్టివల్ ఆఫర్ లో 299 కే ఇస్తున్నారండి. ఇది పింక్ కలర్. ఇవన్నీ కూడా బ్రాండెడ్ లోనే వస్తాయి. ఎల్ సైజ్ ఇప్పుడు చూసేది ఎల్ సైజ్ అన్నమాట. ఇది కాలర్ నెక్ వస్తుంది అండ్ కాటన్ క్లాత్ అండి, ప్యూర్ లా వచ్చింది, చాలా బాగుంది, మంచి క్లాత్ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇలాగా, నెక్స్ట్ మంచి డార్క్ కలర్ అండి. ఇది కూడా బ్యాక్ సైడ్ కూడా డిజైన్ ఉంది, ఇలా ఇట్లా వస్తుంది. అండ్ ఇది బ్లాక్ మీద థ్రెడ్ వర్క్ వచ్చింది, టూ సైడ్స్ కూడా వర్క్ వస్తుంది, ఇలాగే వస్తుంది. అండ్ ఇది చూడండి, చాలా డిఫరెంట్, ఇలా వస్తుంది బ్యాక్ నెక్ దగ్గర వచ్చి ఇట్లా ఉంటుంది.
ఇవన్నీ కూడా మనకి 299 రూపీస్లోనే వస్తాయి. వీటిలోనే ఇంకా కలెక్షన్ కూడా ఉందండి ఎల్ సైజ్లో. ఇంకా అన్ని ఓపెన్ చేయట్లేదు, ఇలా వేస్తున్నాను చూడండి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తే కొరియర్ పంపించేస్తారు. ఫ్యాబ్రిక్స్ చాలా బాగున్నాయండి అసలు. ఇట్లా వస్తుంది చూడండి. నెక్స్ట్ వీటిలో కలెక్షన్. ఇవన్నీ ఏది తీసుకున్నా 299. మనకి ఎస్ఎక్స్ దగ్గర నుంచి ఈ సైజ్ వరకు, ఎల్ సైజ్ వరకు బ్రాండెడ్లో ఓన్లీ 299. ఇందాక ఎక్సెల్ చూసాం కదండి, అది నాన్ బ్రాండెడ్ లో చెప్పాను 275 అని. ఇది బ్రాండెడ్ లో ఎక్సెల్ లో కొంత కలెక్షన్ ఉంది. ఇది ఎక్సెల్ సైజ్ కదా, 399 రూపీస్ పడుతుందండి బ్రాండెడ్ లో.
ఇది వచ్చేసి
ఇవైతే వీటిలో కలెక్షన్. ఇది లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి, త్వరగా తీసుకున్న వాళ్ళకి మాత్రమే, చాలా లిమిటెడ్ ఉంది. ఇది మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు, లేదా విజిట్ చేసి తీసుకుంటామంటే విజిట్ అయినా చేయొచ్చు. అడ్రస్ వచ్చేసి మీకు చర్చి సెంటర్ అండి, చర్చి సెంటర్ లేదంటే ఇటు నుంచి వచ్చే వాళ్ళకైతే Swathi theatre Road, అలాగే హెచ్బి కాలనీ అండి, విఎంసి కళ్యాణ మండపం దగ్గర. ఇది వచ్చేసి మనకి XXL లో చూస్తున్నాము బ్రాండెడ్ లోనే. ఇవి కూడా 399 రూపీస్ కే వస్తాయి. వీటిలో ఇదంతా కలెక్షన్ అండి, XXL ఇవి బ్రాండెడ్. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా డిజైన్ వస్తుంది. అడ్రస్ చెప్పాను కదా, లేదంటే మీరు ఇంకా ఎందుకు వచ్చేటప్పుడు ఎవరైనా కరెంట్ లొకేషన్ సెండ్ చేయమన్నా మేడం సెండ్ చేస్తారు, చక్కగా లొకేషన్ తీసుకొచ్చేస్తుంది. సో వీటిలో ఇది కలెక్షన్ అండి, హెచ్బి కాలనీ. ఇది చూడండి బాగుంది, వైట్ ఇలా వస్తాయి. పాకెట్ కూడా వచ్చింది సార్, పాకెట్ క్లాత్ బాగుందండి, బ్రాండెడ్ కదా. ఇవన్నీ కూడా ఇలా వస్తాయండి. చూడండి అన్ని వైటే నచ్చుతుంది ఎందుకోనో నాకు. ఇలా వస్తుంది. సో ఇది స్లీవ్లెస్ వచ్చినట్టుంది, ఎందుకంటే ఇక్కడ ఇలా వచ్చిందండి, ఇది నెట్టెడ్ వచ్చింది, లేస్ వచ్చింది అనమాట. సో వీటిలో ఇదంతా కలెక్షన్ అండి, 399. అండ్ వీళ్ళ దగ్గర శారీ కలెక్షన్ కూడా ఉందండి, కొంత కలెక్షన్ మాత్రమే ఉంది. ఇవి కూడా ఏంటంటే మనకి రీజనబుల్ కాస్ట్ లో అయితే ఇచ్చేస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ శారీస్ అండి. కింద వచ్చేసి మిర్రర్ వర్క్ వస్తుంది, పైన వచ్చేసి ఫ్లవర్ డిజైన్, ఇట్లా ఫ్లోరల్ వర్క్ వస్తుంది, అలాగే బర్డ్స్ డిజైన్ వస్తుంది. కింద మాత్రం మనకి కంపల్సరీగా మిర్రర్ వర్క్ వస్తుంది, పైన వచ్చిన డిజైన్ మాత్రం చేంజ్ అవుతుంది అనమాట. ఇలా అండి, మీకు ఏది కావాలన్నా తీసుకోవచ్చు. ఓన్లీ 299 అండి. బ్లౌజ్ కూడా ఉంటది కానీ బాగోదు, సో అందుకే బ్లౌజ్ లేదనే చెప్తున్నారు. ఒకసారి ఓపెన్ చేద్దాం. అలా మిర్రర్ వర్క్ వస్తుంది. ఇది శారీ అండి, శారీ టోటల్ ఇలా ఉంటుంది.
కింద చూస్తున్నారు కదా మిర్రర్ వర్క్, పైనంతా ఫ్లవర్ డిజైన్. సో ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది, అందుకని బాగోదు కాబట్టి ఇది ఎలాగో స్టిచ్ చేయించుకోవడానికి పనిచేయదు కాబట్టి లేదని చెప్తున్నారు. ఇది వచ్చేసి శారీ అండి, 299 రూపీస్ ఓన్లీ. ఒకసారి ఎలా ఉంటుందో కూడా శారీ చూద్దాము. ఫ్యాబ్రిక్ బాగుందండి, క్వాలిటీ బాగానే ఉంది. ఎందుకంటే 299లో మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇలా ఉంటుంది శారీ. అండ్ ఇది వర్క్. దీనిలో ఇవన్నీ కలర్స్ అండి. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తే కొరియర్ పంపిస్తారు. ఇలా ఉన్నాయి శారీస్ అన్ని. అండ్ వీటిల్లో ఇంకొక డిఫరెంట్గా ఇది ఒక శారీ అయితే అవైలబుల్గా ఉంది. ఈ శారీ కూడా చూద్దాం. ఇది కూడా 299లోనే violet colour and green colour combination తో ఫాయిల్ ప్రింట్ వచ్చి ఇదంతా జరీ వీవింగ్ అండి. Two sides border zari weaving వస్తుంది. ఈ శారీ కూడా 299లోనే అవైలబుల్గా ఉంది. ఇది కూడా మనకి ఇలా ఉంటుంది లుక్ అయితే.